Hi friends, welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేసేయండి. ఇంక వ్లాగ్ స్టార్ట్ చేస్తూనే గోరింటాకుని ఏరుకుంటూ స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంక మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో కిట్టి పార్టీ ఉంది, అందరం గోరింటాకు పెట్టుకోవాలి అన్నట్టుగా మెసేజ్ పెట్టారనమాట. సో ఇంకా నేను పిన్ని వాళ్ళ ఇంట్లో గోరింటాకు చెట్టు అయితే ఉంది కదా, గోరింటాకే పెట్టుకుందాము అన్నట్టుగా వచ్చేసాను. ఇంకా మొత్తం ఏరేసుకున్నాము. నాకు పర్సనల్లీ గోరింటాకు అయితే ఇష్టమండి, మెహందీ అంతగా నచ్చదు. ఇంకా పెళ్ళిళ్ళలో కంపల్సరీ పెట్టుకోవాలి కాబట్టి పెట్టుకుంటూ ఉంటాను, కానీ పర్సనల్లీ నాకు గోరింటాకు అంటే ఇష్టం. సో ఇంకా పిన్ని ఈ నల్లేరు చూపించారనమాట. ఈ దీంతో చట్నీ చేస్తారంట. ఇందులో చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. మోకాళ్ళు అరిగిపోయాయి అని అంటూ ఉంటారు కదా, ఆ అరుగుదల సమస్య నుండి బాగా పనిచేస్తుందంట ఈ నల్లేరు మొక్క. సో దాంతో చట్నీ ఇలా చేస్తారంట, చూసుకోండి. సో ఫస్ట్ అయితే ఒక టేబుల్ స్పూను పల్లీలు అయితే వేసుకున్నారు. అందులో ఒక టూ స్పూన్స్ శనగపప్పు, అందులోనే ఒక త్రీ స్పూన్స్ నువ్వులు, ఇవన్నీ వేసి అందులోనే ధనియాలు, అలాగే ఒక స్పూను జీలకర్ర, ఒక పది ఎండుమిరపకాయలు, ఇవన్నీ వేసి మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసేసుకున్న పల్లీలు అవన్నీ పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకొని ఒక ఐదు పచ్చిమిరపకాయలు, అందులోనే ఒక ఫుల్ వెల్లుల్లి పాయని గబ్బలుగా ఒలిచేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒలిచి పెట్టుకున్నాం కదా. ఇంకొక విషయం అండి, ఈ నల్లేరు కాడల్ని ఒలిచేటప్పుడు మాత్రం ఖచ్చితంగా చేతులకి గ్లౌజులు అయితే వేసుకోండి. వాటిని పైనుంచి ఇలా తీసినట్లయితే తొక్క వచ్చేస్తుంది అనమాట. లోపల కాడలు మాత్రం ఇలా ఒలిచి పెట్టేసుకోవాలి. సో ఖచ్చితంగా మీరు గ్లౌజులైనా వేసుకోండి, లేదా నార్మల్గా ఒలుచుకోవాలంటే ఖచ్చితంగా ఆయిల్ అయితే శుభ్రంగా అప్లై చేసేసుకోండి, దురదలు వచ్చేస్తాయి లేకుంటే. సో ఇంకా నల్లేరు కాడలు, ఇంకా వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇంకా అందులోనే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడాను వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు మెత్తబడిపోతుంది అనమాట. సో ఆ విధంగా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా మనం పుట్టిన అదే పల్లీలు ఇవన్నీ వేయించుకున్నాం కదా, దాన్ని కొంచెం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ చల్లారిన ఈ నల్లేరు కాడల్ని ఈ చట్నీలోకి రుబ్బేసుకోవాలి. ఇంతలోన పోపునైతే రెడీ చేసుకొని పెట్టేసుకున్నాం అనమాట. పోపు ఏంటంటే నార్మల్గా ఆయిల్ వేసేసి ఆవాలు, ఇంకా మినపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసి పక్కన పెట్టేసుకుందాం. సో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. తగినంత ఉప్పు అయితే వేసుకొని గ్రైండ్ చేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్న పచ్చడి అయితే అన్నంలో కలుపుకున్న దోశలతో తిన్న చాలా టేస్ట్గా, అంటే మనకి నార్మల్ చట్నీ అలా బీరకాయ చట్నీ ఎలాగైతే ఉంటుందో అలాగే ఉంటుందండి. రుచి మాత్రం బాగుంది, కానీ హెల్త్ బెనిఫిట్స్ చాలానే ఉన్నాయి. ఒకసారి ట్రై చేయాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ కూడా అదిరిపోయిందనమాట. సో ఇది నల్లేరు పచ్చడి. లంచ్కి అయితే నల్లేరు పచ్చడి అయితే ఇచ్చింది పిన్ని, ఇంకా అది తిన్నాము. ఇంకా కర్రీ ఏదో చేశాను గుర్తులేదు. సో కర్రీ ఇంకా పచ్చడి కలుపుకొని రెండు తిన్నామన్నమాట. బాగుంది, టేస్ట్ అయితే బాగుంది. అయితే మీరు మాత్రం గ్లౌజులో లేకపోతే ఆయిల్ శుభ్రంగా ఏదో వేసుకొని ఓల్చుకోండి. నల్లేరు కాడలు వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా అవి మాత్రం పాటించండి, అంతే. ఇంకా ఈవినింగ్ అదే మొత్తం గోరింటాకు తెచ్చుకున్నాను కదా, వాటి కాడలన్నిటినీ విడిచిపెట్టుకుంటున్నాను అనమాట. ఆకుల్ని తీసేసి కాడలను అయితే తీసేస్తున్నాను. కాడలతో రుబ్బుతు రుబ్బినట్లయితే మళ్ళీ గోరింటాకు పెట్టుకునేటప్పుడు ఆ కాడలు తగులుతూ ఉంటాయి అన్నమాట. అందుకోసం ఇలా అన్నీ విడిచిపెట్టుకోవాలి. నా చిన్నప్పుడైతే అమ్మ చక్కగా గోరింటాకు తీసుకొని రమ్మనేది. గోరింటాకు తెచ్చిన తర్వాత చక్కగా సన్ని కళ్ళు అంటారు కదా, సన్ని రాయి మీద నూరేసి ఇంకా సాయంత్రం అయినప్పటికీ చక్కగా చేతులకి పెట్టేసి ఆ చేతుల్లో గోరింటాకు ఉంటుంటే అమ్మ గోరుముద్దలు తినిపిస్తూ ఉంటే అదొక తెలియని ఆనందం అనమాట. ఆ చందమామను చూస్తూ, చందమామ నా గోరింటాకుని బాగా పండించు అని చెప్పేవాళ్ళం అనమాట. అంటే ఆకాశానికి చూపించాలంట, చంద్రుడికి చూపిస్తే ఆ చందమామ గోరింటాకుని అందంగా పండిస్తుంది అని చెప్పేవాళ్ళు. ఏదో చిన్నప్పుడు మెమరీస్ అన్నీ ఇలాంటివి చేసేటప్పుడు గుర్తొస్తూ ఉంటాయి, స్వీట్ మెమరీస్ అనమాట. సో ఈ విధంగా నున్నగా రుబ్బేసుకుంటే, నేనైతే గోరింటాకు రుబ్బేటప్పుడే కొంచెం చింతపండు అయితే వేసుకుంటానండి. చింతపండు వేసినట్లయితే ఎర్రగా పండుతుంది. సో చూసారు కదా, నేను రుబ్బేటప్పుడే నా చెయ్యి ఎంత ఎర్రగా పండేసిందో, అంటే కలిపేటప్పటికే ఎర్రగా వచ్చేసింది. ఇంక పెట్టుకుంటే ఇంకెంత ఎర్రగా పండుతుందో కదా.
రేపటి దాకా చూడాలన్నమాట ఎంత ఎర్రగా పండుతుందో. లేదులేండి, మా పిన్ని వాళ్ళ చెట్టు బాగానే పండుతుంది, ఎందుకంటే ఆ చెట్టు నేనే ఇచ్చానమాట. మా ఫ్రెండ్ ఒకరు ఇస్తే ఇంకా పిన్ని వాళ్ళ ఇంట్లో కింద కదా స్థలం అయితే ఉంది అనేసి ఇంకా వాళ్ళ గార్డెన్లో వేసుకుంటారు అన్నట్టుగా ఇచ్చాను. వేశారు. చిన్న మొక్క ఇప్పుడు ఇంత పెద్దదయిందనమాట. సో ఇంకా నేనైతే డిన్నర్ చేసేసాను, ఇంకా పెట్టుకుంటున్నాను. ఇంక మా పాపకు అడుగుతున్నాను అనమాట, ఏమ్మా పెట్టుకుంటావు అంటే, నాకు ఎగ్జామ్ ఉంది మమ్మీ, నేను ఇప్పుడు పెట్టుకోను, ఉంచేసే నా కోసం పెట్టుకుంటాను అన్నది. తర్వాత సరేలే అనేసి నేను పెట్టేసుకుంటున్నాను అనమాట. సో నేను పెట్టుకున్నాను, ఇంకా మా ఫ్రెండ్కి కూడా పెట్టేసాను అనమాట. ఇంకా ఇలా ఒకరికొకరు ఉంటే ఈ అందరూ మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ పెట్టుకోవచ్చు. ఒక్కలే ఉంటే బోరింగ్ అనమాట. సో మీలో ఎంతమందికి గోరింటాకు అంటే ఇష్టం చెప్పండి. నాకైతే చాలా చాలా ఇష్టం అనమాట. ఈ ఆషాఢం గోరింటాకు అందరూ పెట్టేసుకున్నారా? ఆషాఢం పూజలు కూడా చేసుకున్నారా? అమ్మవారి పూజలు మేము కూడా చేసుకున్నాము. పూజలు అయితే అవి కామన్ అనమాట. ఒకటి తర్వాత ఇంకా ఆషాఢం పోయిన తర్వాత ఇంక శ్రావణం వస్తుంది. ఇంకా పూజలే పూజలు అనమాట. శ్రావణం క్లీనింగ్లు వీటితోనే సరిపోతుంది. సో కొంచెం ఆ బిజీలో కూడా ఉంటామన్నమాట. సో షాపింగ్ కూడా అయిపోయిందా మీ అందరిది? శ్రావణంకి అదే వరమహాలక్ష్మి పండగకి షాపింగ్ అయితే చేస్తారా? అది కూడా కామెంట్ చేయండి. సో నాది అయితే ఒక్కొక్కటి అవుతున్నాయి, పెడతాను ఆ వీడియోలన్నీ మీకు. సో ఇప్పటికైతే ఆషాఢం గోరింటాకుతో మా వీడియో అనేది మీ ముందుకు వస్తుందన్నమాట. ఇలా మా ఫ్రెండ్స్ అందరం కలిపి హ్యాపీగా గో గోరింటాకులు పెట్టుకొని సరదాగా ఎంజాయ్ చేస్తున్నాము. అది చూసేయండి మరి.
నా గోరింటాకు అయితే అయిపోయింది. ఇంకా చిన్నప్పుడైతే అమ్మ గోరింటాకు నేను ఇక్కడే పిసికేసుకుంటాను అనేసి ఆ చేయి పట్టుకొనే పడుకునేదనమాట, ఎక్కడ నలిపేయకూడదు అనేసి. ఆ రోజులే వేరేలేండి. సో నెక్స్ట్ డే అనమాట, కిట్టి పార్టీ రోజు అనమాట. నేనైతే ఈ విధంగా రెడీ అయిపోయాను. ఇంక అందరం రెడ్ కలర్ శారీ కట్టుకోవాలి అనేసి మెసేజ్ పెట్టారు, గోరింటాకు కూడా పెట్టుకోవాలని. ఆ విధంగా రెడీ అయిపోయామన్నమాట. ఎండ అయితే బాగా కాస్తుందండి. బట్టలు కూడా ఆరేసి వచ్చానమాట. ఇంకా ఇంట్లో పనులు చేసుకోవాలి, ఆ తర్వాత ఏదైనా వేరే పనులు ఏమన్నా చూసుకోవాలన్నమాట. అందరం ఇలా రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాము. అందరం మంచి రెడ్ కలర్ థీమ్తో రెడ్ రెడ్గా కనిపిస్తున్నాం కదా. సో ఈ వీళ్ళు వచ్చేసి, ఈ ఫ్రెండ్ వచ్చేసి మన క్వార్టర్స్లోనే ఉంటారు. ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళు మా శ్రీకాకుళం సైడే అనమాట, పలాస సైడ్ అనమాట. పలాస అంట వాళ్ళది ఊరు. సో ఇంకా హ్యాపీ అనమాట. తను మన డాన్స్ గ్రూప్లో కూడాను ఉంది. సో అప్పటి నుంచి పరిచయం అనమాట. సో అలా కిట్టి పార్టీల్లో కూడాను ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఇది వచ్చేసి sixth seventh week seventh month వీళ్ళకి వచ్చిందనమాట. సో వాళ్ళ ఇంట్లో చక్కగా కిట్టి పార్టీ చేసుకుంటున్నాము. ఇంకా తనైతే మంచి మంచి రెసిపీస్ రెసిపీలు అయితే చేసింది. ఫుడ్ అయితే చాలా బాగుందనమాట. ఇంకా వీళ్ళు ఉండేది మన క్వార్టర్స్లోనే, అంటే మా రైల్వే ఫ్యాక్టరీ క్వార్టర్స్లోనే ఉండేది. సో ఇంకా అందరం ఆడుకుంటున్నాము.
ఇది కామన్ అనమాట. జల్దీ ఫై ఆడుకోవడము, ఇంకా డబ్బులు గెలుచుకోవడం. నేనైతే ఈసారి ఎప్పుడు వన్ యాభై రూపాయలు పెట్టానంటే ఆ యాభై రూపాయలు మళ్ళీ తెచ్చేసుకోవడమే కానీ ఎప్పుడంత ఇదే అవ్వలేదు. అయితే ఈసారి మాత్రం వంద రూపాయలు ఏమో ఇచ్చాను, యాభై రూపాయలు మళ్ళీ వచ్చింది. అది హ్యాపీ అనమాట. సో ఇంకా చూసారు కదా మా గోరింటాకుని ఆ రోజు అలా చక్కగా గోరింటాకు చూపించుకుంటూ, ఇంకా కొన్ని డాన్సులు అయితే చేసుకుంటూ, ఇంకా ఫుడ్ని అయితే ఎంజాయ్ చేసుకుంటూ ఆ రోజైతే గడిచిపోయింది. సో ఇదండి మా ఆషాఢం గోరింటాకు సంబరాలు. చూసారు కదండి. ఇంకా మాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఎంజాయ్ చేసినట్లయితే ఒక లైక్ అయితే చేసేయండి, అలాగే కామెంట్ కూడా చేసేయండి. ఒక మంచి కామెంట్ అయితే నాకు ఇచ్చేయండి. అంతేకాకుండా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీ ముందుకు వస్తూ ఉంటాయి. Thanks for watching. Keep smiling. Bye.